జూన్ 27, 2025వ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారమే ఈ ధరలు. ఇక్కడ 25 కేజీల బాక్సులు, ఈ పొడికాయలు, ఈ పొడికాయల్లో బాగుండే కాయలు 30 రూపాయల నుంచి 40, 50, 60, 70 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక మూడో రకం కాయలు చూసుకుంటే మదనపల్లిలో 150 రూపాయల నుంచి ప్రారంభమై 160, 170, 200, 230, 250 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 430 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 450 రూపాయల నుంచి ప్రారంభమై 460, 470, 480, 490, 500 వరకు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం చూసుకుంటే టాప్ రేటు 520 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర వచ్చి 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే ధర ఈరోజు తగ్గింది. దిగుమతి చూసుకున్నా కూడా దిగుమతి నిన్నలాగే వచ్చింది, పెద్దగా మార్పు లేదు.